Nellore జిల్లా కావలి నియోజకవర్గంలో పసుపులేటి సుగుణమ్మ పర్యటన విస్తృతంగా జరుగుతుంది. సుధాకరన్న మాట ఇంటింటికి సుగుణమ్మ బాట కార్యక్రమం రెండో రోజు కొనసాగింది. మద్దూరుపాడులోని 1వ డివిజన్ సర్వాయిపాలెం గ్రామాలలో ఈ కార్యక్రమం కొనసాగగా ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. అడుగడుగునా సుగుణమ్మకు ఘన స్వాగతం పలికారు స్థానికులు. ప్రతి ఇంటికి సుగుణమ్మ వెళ్తూ ప్రజలతో మమేకమవుతూ వచ్చే ఎన్నికల్లో తమకు సహకరించాలని కోరుతూ ముందుకు సాగారు సుగుణమ్మ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కావలి నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా తాము అహర్నిశలు పనిచేస్తున్నామన్నారు. కావలిని కనకపట్నంగా మార్చుకోవడానికి ప్రతి ఒక్కరి సహకారం కావాలని కోరారు. తొలి నుంచి తాము పుట్టిన నేల కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం నిస్వార్థంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామ గ్రామాన అభివృద్ధి చేపడుతూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు. తమను ఆదరిస్తున్న ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు సుగుణమ్మ.
ఓకేనా? అందరికీ నమస్కారం. సుధాకరన్న మాట సుగుణమ్మ బాట అనే కార్యక్రమం నిన్నటి నుంచి స్టార్ట్ చేశాము. ఈ మద్దిరిపాటు 1వ వార్డులో ఉన్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది ఇంటింటికి వెళ్ళటం. మా కుటుంబం మా హైదరాబాద్లో ఉంటారు కదా పిల్లలందరూ, కానీ ఇక్కడికి వస్తే మా పిల్లల మధ్యలో, నా అన్నదమ్ముల మధ్యలో, కుటుంబ సభ్యుల మధ్యలో ఉన్నట్టే ఉంది. చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తాము. జనాలు చాలా ఆప్యాయంగా చూస్తున్నారు. సుధాకర్ అన్న మీకు తెలుసా అంటే నాకంటే ముందు వాళ్ళు చెప్తున్నారు, మేడం మాకు తెలుసు సార్ చాలా మంచి పనులు చేశారని. నిజంగా ఒక భార్యగా నాకు చాలా గర్వంగా ఉంది ఆయన చేసిన పనులు. అంటే ఒక సొంత మనిషిని పొగుడుకోవటం కాదు, కానీ నిజంగానే చాలా ఆనందంగా ఉంది. నిస్వార్థంగా చేయటం. అందుకని నేను కూడా ఆయనకి ఎంతో సపోర్ట్ చేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగించి పేదవాళ్ళందరికీ మంచి సౌకర్యాలు కల్పించడానికి రోడ్లు, ఇల్లు, సైడ్ కాలువలు కానీ, నేను వెళ్ళిన కాడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు అసలు నిజంగా మైక్ ముందు మాట్లాడటం రాదు. అది అవన్నీ చూసినాక స్పీడ్గా వస్తున్నాయి మాట్లాడటం. అంటే అన్ని బాధలు ఉన్నాయి మొత్తం. నిజంగానే చాలా చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్, చాలా చెప్తున్నారు. అవన్నీ సాల్వ్ చేయాలని ఖచ్చితంగా చేస్తామని కూడా హామీ చెప్తున్నాను నేను. వాళ్ళ సొంత ఇంట్లో అక్కలాగా, ఒక తల్లిలాగా అందరూ మా పిల్లల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది, అందరూ చాలా ఆప్యాయంగా చూస్తున్నారు. ఆ పాప ఈమె అయితే ఎంత ఆనందపడుతుందో, ఆమెను చూస్తే నాకు చాలా ఎనర్జీగా ఉంది ఆ మాటలుంటే. అంటే ఆయనకి మొదటి నుంచి కూడా ఆయన నియోజకవర్గంలో పుట్టి పెరిగిన చోట చేయాలనేది ఆయన కోరిక. ఫస్ట్లో మేము కొంచెం ఏంటి ఇలా ఖర్చులు పెడతారు అని అనిపించేది. తర్వాత తర్వాత అందరినీ చూసినాక సరే మనం భగవంతుడిచ్చాడు, ఇచ్చిన దానిలో ఎంతో కొంత చేయాలనేది పేదవాళ్ళకి ఏదైనా మన నియోజకవర్గంలో మన ఊర్లో అభివృద్ధి పనులు చేయాలని నేను కూడా గట్టిగా సపోర్ట్ చేస్తున్నాను. తర్వాత వీళ్ళందరూ ఆప్యాయత చూసినాక చాలాసార్లు చూశాను నేను. నేను కూడా అలాగే ఆయనలాగానే చేయాలని వస్తున్నాను. గారు చెప్పినట్టు భగవంతుడు నిజంగా అవకాశం ఇస్తే కావలి కనకపట్నంగా పేద పిల్లలు, చదువుకున్న వాళ్ళు అందరికీ ఎంతో ఉద్యోగాలు తీసుకురావడానికి కానీ, మన IT department, IT అన్నీ తీసుకురావాలని చాలా కోరికలు ఉన్నాయి. ఇంకా సంపాదించిన దానిలో ఒక 25% ఖర్చు పెట్టగలుగుతాం. ఏదైనా ఎంత కొంతమందికే మేము సపోర్ట్ చేయగలుగుతాము, కొంతమందికే సపోర్ట్ చేయగలుగుతాము, అందరికీ చేయలేము. ఇప్పుడు ఒక 100 మంది చేస్తే మనకి ప్రభుత్వం తరపు నుంచి అవకాశం వచ్చి ఒక ఎమ్మెల్యేగా గెలిస్తే వేల మందికి చేయగలుగుతాం. ఉద్యోగాల నుంచి కానీ, ఇల్లు కానీ, పేదవాళ్ళకి హాస్పిటల్స్ కానీ, ఏదైనా కానీ, అంటే ఇంకా మిడిల్ క్లాస్ అబవ్ ఉంటారు కాబట్టి వాళ్ళకి వసతులు, రోడ్లు, కాలువలు, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే చిన్న చిన్న దౌర్జన్యాలు లేకుండా, వాళ్ళని ఇబ్బందులు పెట్టకుండా చేయాలనేది మా కోరిక.